Fact number 1.
ప్రపంచంలోనే అతి చిన్న గుడ్డు పెట్టే పక్షి బీ హమ్మింగ్ బర్డ్. దీని గుడ్డు కేవలం 1.3 సెంటీమీటర్ల పొడవు మరియు 0.5 గ్రాముల కంటే తక్కువ బరువు ఉంటుంది.
Fact number 2.
ఈ ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన పక్షి పేరు క్యాసోవరీ. ఇది ఒకే ఒక తన్నుతో అది తన శత్రువును ఈజీగా చంపగలదు.
Fact number 3.
పెంగ్విన్లు వాటి జీవితకాలంలో ఎక్కువగా సముద్రంలో గడిపినప్పటికీ అవి గుడ్లు పెట్టడానికి మాత్రం భూమిపైకి తిరిగి వస్తాయి.
Fact number 4.
ఈ మొత్తం ప్రపంచంలో 200 కంటే ఎక్కువ జాతుల గుడ్లగూబలు ఉన్నాయి.
Fact number 5.
ఒక ఆకుపచ్చ వడ్రంగి పిట్ట రోజుకు సుమారుగా 2000 చీమలను తినగలదు.
Fact number 6.
Leave cook అనే ఈ అమ్మాయి నేల మీద కూర్చొని ఫుట్బాల్తో 30 సెకండ్లలో 76 క్రాస్ ఓవర్ చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించుకుంది.
Fact number 7.
US దేశంలో ప్రతి సంవత్సరం 1.4 బిలియన్ నుండి 3.7 బిలియన్ పక్షులు పిల్లుల చేత చంపబడుతున్నాయి. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.